డీసెంట్రీ, డయేరియా, ఈ నీళ్ళ విరోచనాలు, అతిసార వ్యాధులు వచ్చినప్పుడు ఈ మొక్కని ఔషధంగా వినియోగిస్తారు. అటిలోజియస్ క్యార్బాయిడిస్ దీని యొక్క నామము. తెలుగులో అయితే అడవి ఉలవలు అని అంటారండి, కానీ ఉలవలు కాదు, ఇవి కందులు ప్రజాతికి చెందినటువంటి మొక్కలు. వీటి కాయలు కూడా కందికాయల్లా ఉంటాయి, కానీ చాలా చిన్నవి. చూడండి, నా చేతితో మీరు అబ్జర్వ్ చేస్తే ఈజీగా గమనించవచ్చు. అయితే ఈ ఎప్పుడైతే ఈ నీళ్ళ విరోచనాలు, డీసెంట్రీ లాంటి సమస్య వచ్చినప్పుడు ఇది తీసుకుంటే ఆ విరోచనాల్ని ఆపడమే కాకుండా ఆ పేషెంట్కి కావాల్సినటువంటి బలాన్ని, సత్తువుని ఇచ్చేటటువంటి గుణం పెట్టుకుంటుందండి. ఎందుకంటే అద్భుతమైనటువంటి ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది, విటమిన్స్ ఉంటాయి, సిస్టిన్, మిథియోనైన్ లాంటి అమినో యాసిడ్స్ పుష్కలంగా ఉన్నటువంటి మొక్క. చాలా పరిశోధనలు జరిగాయి. పోషకాహార పరంగా చాలా అద్భుతంగా ఇది వినియోగపడుతుంది. అయితే ఈ కలరా, నీళ్ళ విరోచనాలు, డీసెంట్రీ, డయేరియా ఈ సమస్యల్లో దీన్ని అద్భుతంగా మనం వినియోగించుకోవచ్చు. మన గ్రామాల్లోనే దొరుకుతుంది. సో చాలా అద్భుతమైనటువంటి ఔషధ మొక్క అండి, దీన్ని కాపాడుకోండి.